దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికీ పునరుత్థానపు ఆదివారపు శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాను. గత వారం నుండి దేవుడు ఈ ఆదివారం వరకు నిన్ను మనల్ని అందరినీ కాచి కాపాడిన ప్రభుకి ఎంతగానో కృతజ్ఞులమై ఉన్నాం. సో మీ అందరికీ బాగున్నారనుకుంటున్నాను. ఈరోజు యెహోషువ గ్రంథం 24వ అధ్యాయము 15వ వచనం మనందరికీ సంబంధించిన మాట. నేనును నా ఇంటి వారును యెహోవాని సేవించెదము అనే మాట యెహోషువ పలుకుతూ ఉన్నాడు. ఈ దినానికి ఏర్పాటు చేసినటువంటి ఈ మాట మనందరికీ సంబంధించింది. పిల్లలు, ఈరోజు కుటుంబాల్లో భర్త మందిరానికి వెళ్తే భార్య రావడం లేదు, భార్య మందిరానికి వెళ్తే బిడ్డలు రావట్లేదు, బిడ్డల మందిరంలో ఉంటే తల్లిదండ్రులు ఎక్కడో ఉంటున్నారు. ఆదివారం వచ్చేసరికి ఫంక్షన్లని, పిక్నిక్లని, పార్కులని, ప్రియులారా ఆడంబరాలకి హంగామాలకి అలవాటు పడిపోయి ప్రభువుని మర్చిపోయి ప్రభు మందిరాన్ని సహవాసాన్ని విడిచిపెట్టి కుటుంబాలు, క్రైస్తవ కుటుంబాలు, రక్షణ పొందిన కుటుంబాలు, దైవజనుల చేతుల మీద బాప్తిసం తీసుకున్నటువంటి కుటుంబాలు, ఆదివారం నాడు ప్రభు మందిరంలో ఉండవలసిన కుటుంబాలు ఎక్కడెక్కడో ఉండడం చాలా విచారకరం, బాధాకరం. అయితే దేవుడు యెహోషువ ద్వారా మనందరికీ హెచ్చరిస్తూ వాగ్దానపూర్వకంగా చెప్తున్న మాట, సో నేనును నా ఇంటి వారును అంటే యెహోషువ, యెహోషువ భార్య, యెహోషువ, యెహోషువ పిల్లలు. అంటే ఇంటివారు అంటే ఇంటిలో ఎంతమంది ఉన్నారో అంతమంది అని అర్థం. నేనును నా ఇంటి వారును యెహోవానే సేవిస్తాం, ప్రభువునే ఆరాధిస్తాం, ప్రభువుకే ప్రార్థిస్తాం. మీరు నది అద్దరిని ఎవరు సేవిస్తారో తెలియదు, కానీ నా కుటుంబం అంతా దేవుని సేవిస్తామని యెహోషువ మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు గమనించండి, ఈ వాగ్దానాన్ని నీవు చేత పట్టుకొని 10 మంది ఎక్కడున్నారో ప్రభు మందిరానికి, పరిశుద్ధత ఎక్కడుందో ఆ పరిశుద్ధత కలిగిన దేవుని మందిరానికి నీవు, నీ భార్య, నీ పిల్లలు అందరూ కలిసికట్టుగా ఏక మనస్సుతో ప్రియులారా దేవుని మందిరంలో ఉండగలిగితే, దేవుని సేవించగలిగితే, ప్రభువుని ఆరాధించగలిగితే, ఈరోజు వారమంతా కాపాడిన ప్రభు మరలా నెక్స్ట్ సండే కల్లా దేవుడు నీకేం కావాలో అవన్నీ అనుగ్రహిస్తాడు. సంతృప్తి సహితమైనటువంటి భక్తిని దేవుడు నీకు ఇస్తాడు. తృప్తి కలిగినటువంటి జీవితాన్ని ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. కనుక నీ ఇంటిలో ఇంకెవరైనా ప్రభువు నమ్ముకోకపోతే, సేవించకపోతే నీ ద్వారా వారిని కూడా త్వరలో ప్రభు ఆలయానికి దేవుడు తీసుకుని వస్తాడు, నడిపిస్తాడు. కాబట్టి నీ కుటుంబం ఈరోజు దేవుని సేవించే కుటుంబముగా, ప్రభు మందిరంలో ఉండే కుటుంబముగా, వాక్యం ఆలకించే కుటుంబముగా, వాక్యానుసారంగా జీవించే కుటుంబంగా మీరు ఉంటారని క్రీస్తు రాయబారిగా నేను మనవి చేయించి ఉన్నాను. ఈ వాగ్దానము నీ కుటుంబ జీవితంలో నా దేవుడు నెరవేర్చును గాక. ఆమేన్, ఆమేన్. God bless you.